Hello అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నా. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. ఖత్తర్లో మీ తెలుగు అమ్మాయి వంటలక్క రాణి. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నా. ఈరోజు వెరైటీగా కొత్త వీడియోతో వచ్చానమాట. అదేంటంటే మంచిగా నూనె జుట్టు ఊడిపోకుండా, జుట్టు ఊడిపోకుండా బాగా రాలిపోతుంది. మా జుట్టులో అయితే విపరీతంగా అసలు తలస్నానం చేసిన తల దువ్వుకున్న గో మేము ఒక నూనె అయితే తయారు చేసుకున్నాం. అది అక్క ఎప్పటి నుంచో వాడుతుందంట. మీకు కూడా తయారు చేసి పెడతానని ఇంటికా నుంచి చేపించి తెచ్చుకునేది ఎప్పుడు. ఇంక ఇప్పుడైతే ఇక్కడ చేసి మాకు కూడా తయారు చేసి పెడతాననేసి ఇంకా పెడుతుందనమాట. కొన్ని కొన్ని వాయిస్ అయితే అలా ఒరిజినల్ వదిలేసా, చూసి ఎంజాయ్ చేసేయండి. వీడియో అయితే నేను మీకోసమే తీసాను, మీరు కూడా చూసి చేసుకుంటారని.
هذا دهن وهذا مية وخمسين.
కలబంద మియ్య కంసే మియ్య కంసెన్ మియ్య కంసెన్ పెరిగితే అందరు ఎగబడతారు.
مية وخمسين. وايد فلوس.
ఎందుకు ఇక్కడ ఎక్కడన్నా మందారాకులు మందారాకులు మందార పువ్వులు దొరుకుతాయని చూడండి.
అక్కడ ఉండలే అక్క.
కట్టేసి కొడతారా? కొట్టించుకోమని అంట మీరందా ఇంటి దాన్ని ఇంటి
ఈసారి
ఓ రెండు డబ్బాలు నూనె తెచ్చేసి.
పనివా
ఎట తెలుస్తుంది మరి?
వీడియో తీసుకో చెప్తాం మనం, గింజలు చూపించాము.
చెప్పు మరి,
చెప్పా.
నువ్వే చెప్పు.
కలమంద అవిసె గింజలు, అవిసె గింజలు పౌడర్ కొట్టి కలమంద ముళ్ళు తీసేసి సన్న సన్న ముక్కలు చేసి అది దూసు కొట్టి నూనె పొయ్యి మీద పెట్టేటప్పుడు మళ్ళీ చెప్తా.
గ్యాస్ ప్రాబ్లంకి, ఈ మోకాలు చిప్పలు అరిగిపోయిన వాళ్ళకి మోకాలు నొప్పులు, ఒళ్ళు నొప్పులు తగ్గుతాయంట అవిసె గింజలు తింటే.
అవునా అవునా? కొబ్బరి కొబ్బరి నూనెలో వేసుకొని కాంచుకొని పెట్టుకుంటే నువ్వు జుట్టు బాగా పెరుగుతుంది అంట.
ఇది మంచి మందు కానీ
కొబ్బరి నూనెలో కానీ
ఇవి ఉలవలు ఎద్దులకు పెడతారు చూడు, సేమ్ అట్లా ఉంటుంది.
అవిసె గింజలు లేకుంటే మెంతులైనా వేసుకోవచ్చు అంట. మెంతులు వేసుకొని ఆ మాదిరి కాంచుకోవచ్చు. ఏ
عشان سوي دهن بعدين شوف زين يجي إن شاء الله
సవిదేహన్ సవి జైన్ ఈజీ ఇన్షాల్లా జైన్ ఈజీ بعدين كله نفر سوي أنا كم سوي كم سوي لا ما في كم سين كم سين دهن سوي أنا إيه أول أنا مريم
كله نفر حتى مية مية الحين كله نفر شارته. పారాషూట్ మళ్ళా
పారాసిట్ వేసింది అంగడ.
పారాషెటమాల్ అంటే మా దగ్గర ఇదే ఉంది కాబట్టి ఇది వేసుకున్నాం అనమాట. మీ దగ్గర మంచిగా అప్పుడే ఫ్రెష్గా పట్టించిన మిల్లులోది కూడా ఉంటే వాడుకోండి, అదైతే ఇంకా సూపర్గా మంచి వాసన వస్తుంది. ఇప్పుడు ఈ నూనె అనేది బాగా మరగాలన్నమాట. మంచిగా కాగితే మనకి స్మెల్ వస్తూ ఉంటుంది.
మరగాల.
అప్పుడు మనం మిక్సీ కొట్టుకున్న కలబంద దీంట్లో వేసుకోవాలి. కలబందకి పైన పొట్టంతా తీసేయాలి, ఆ లోపల ఉన్న గుజ్జు మాత్రమే వేసుకోవాలి.
ఈ చలికి అది గడ్డలు కడుతుంది కదా.
ముక్కలు ముక్కలు కట్ చేసి మిక్సీ పట్టేసి దీంట్లో పోసేసుకోవాలన్నమాట.
మా అమ్మమ్మ నానమ్మ ఈ కొబ్బరి నూనె ఆడి పంపించేటోళ్ళు మాకు. ఇట్లా సీసాలు వేసి పెడితే అది చలికి గడ్డ కడితే మా తమ్ముడు గడ్డలు గడ్డలు తినేసేటోడు చిన్నప్పుడు. ఆ గడ్డలంతా కొబ్బరి నూనె.
ఇది ఇంకా ఉందా? చూడమ్మ తల్లి, మహాతల్లి, ఆదిపరాశక్తి, లోకమాత.
దీన్ని జల్లు కూడా చేసుకుంటారంట కదా ముఖానికి.
చేసుకుంటారంట. పచ్చడి తీసేసి జల్లి తీసుకొని జల్లి ఇంకా ఏదో చెప్పి చూసినా మేము మొన్న.
చేసుకోవాలి.
దీ దీన్ని జల్లి ఇంకా ఏదో చూసినా నేను మొన్న.
ఈ మచ్చలకి వాటికి బాగుంటుందంట. ఈ మచ్చలకి వాటికి బాగుంటుందంట.
బీపిండి అది మే
ఉందా?
బీపిండి
ఉన్నది కదా కొంచెం పిండి.
లేదా బీపిండి బీపిండి
ఇక్కడైతే నూనె మరుగుతుందనమాట. నూనె మరిగిన తర్వాత మనం ఏదైతే అది కలబంద మిక్సీ పట్టి కొట్టుకున్నామో అదంతా అందులో వేసి మరిగించాలన్నమాట బాగా. ఈ పచ్చదనం అంతా పోయి అది చూడండి ఎలా అవుతుందో,
మా మేఘనాకి ఏం చెప్పిన ఇటు చేసుకొని చేసుకోమని చెప్తే నువ్వు నువ్వు ఉన్నా ఏమన్నా నాకు చేస్తాను ఇక్కడ.
అలా అయ్యేదాకా మంచిగా నూనె తేరేదాకా ఉడికించాలన్నమాట. నెక్స్ట్ ప్రాసెస్ చూసేయండి. బాగా మరగాలన్నమాట నూనె అనేది. మంచిగా మరిగితే దాంట్లో ఇప్పుడు మనం అవిసె గింజల పొడి కొట్టుకున్నాం కదా, అది రెండు స్పూన్లు వేసుకోవాలన్నమాట.
ఏడు వేసారా?
దేవుడికి దండం పెట్టుకొని మరీ చేస్తున్నాం, ఎందుకంటే జుట్టు ఊడిపోకూడదని. జుట్టు అంతలా రాలిపోతుందన్నమాట ఇక్కడ ఉండే టెన్షన్లకి, ఈ వాటర్కి, మనకి విటమిన్స్ లేక బాడీలో అలా అనమాట.
ఓం నమ శివాయ. అమ్మా ఏం పొయ్యి పెట్టుకోవాలి
అందుకనేసి ఇప్పుడైతే ఇది రెడీ చేసుకుంటాను, మీరు కూడా చూసి రెడీ చేసుకోండి. ఇంకా నేను ఎలా ఉంది ఏంటనేది నెక్స్ట్ వీడియోలలో చెప్తూ ఉంటాను అనమాట. అవిసె గింజల పొడి వేసిన తర్వాత కూడా బాగా కలుపుతూ ఉండాలన్నమాట. మంచిగా దగ్గరుండి కాయించుకోవాలన్నమాట. మంట చూసారా సిమ్లో పెట్టాము.
ఈ ఈ పిండి వేసినాక ఉంటలు ఉంటలుగా బాగా పక్కకు పోయింది.
ఈ గిన్నె మాత్రం ఇది కొత్తదండి, కొత్త దాంట్లో వండుతున్నాం అనమాట మేము.
నూనె అంతా పీల్చి వదిలేసింది.
ఇంకా ఏంటంటే ఆ కూరలు అవి చాయ్లు, టీలు, పాలు కాసిన దాంట్లో కాకుండా కొత్త దాంట్లో వండుతున్నాం, ఎందుకంటే స్మెల్ ఏమి రాకుండా ఉండడానికి అనమాట. ఇది తలకు పెట్టుకునేది కదా, అందుకోసమని. ఇంకా అవిసె గింజల పొడి లేకపోతే, అవిసె గింజలు కనుక లేకపోతే మెంతులు కూడా వాడుకోవచ్చు అనమాట. అక్క చెప్పింది కదా ముందు వీడియో స్టార్టింగ్లో, అలా అనమాట.
నూనె చల్లారినాక ఒక క్లాత్లో వేసి వడగట్టి
ఇదైతే బాగా మరగాలి, ఇంకా మరుగుతూ ఉంటుంది. చూసేయండి మేము నూనె అనేది ఎలా చేస్తూ ఉంటామో.
ఇప్పుడు సరుకు
ఒరిజినల్ వాయిస్ మొత్తం పెట్టేసా.
మా
మంచిగా కలుపుతూ కలుపుతూ చేయాలన్నమాట, దగ్గరుండి చేసుకోవాలి ఇది అనేది. ప్రాసెస్ టైం పట్టినా కానీ మనకి జుట్టు అనేది ఊడిపోకుండా, ఉన్న జుట్టు ఊడకుండా ఉంటే చాలా అని అనిపిస్తుంది ఇప్పుడైతే. ఉన్న జుట్టు ఊడదు, కొత్త జుట్టు వచ్చిద్దంట, జుట్టు అనేది దృఢంగా పెరుగుతుందంట. చాలా చాలా బాగుంటుంది చూడ్డానికి మాత్రం చాలా బాగుంది. ఇప్పుడు చూడండి మొత్తం తాగిపోయిన తర్వాత దేనికి అది సెపరేట్ అయిపోయి నూనె అనేది పచ్చగా మంచిగా వచ్చింది. స్మెల్ అయితే అద్దరిపోతుంది అసలు, ఎంత బాగుందో. తలకి పెట్టుకుంటే మాత్రం బాగుంటుందని అనిపించింది.
తిరిగితే అందరు ఎగబడతారు.
చూడ్డానికి మాత్రం చాలా బాగుంది.
అక్కడ ఉండలే అక్క.
కట్టేసి కొడతారా? కొట్టించుకోవాలి ఏమంట బిడ్డ ఇంటి గంజా ఇంటి పనివా
ఓ రెండు డబ్బాలు నూనె తెచ్చేసి.
చూడు
هذا دهن وهذا مية وخمسين.
కలబంద మియ కంసే మియ కంసెన్ మియ కంసెన్.
مية وخمسين. وايد فلوس.
Yohannes akka dubbatu hotte. Anis dubbadhe. Naas mallasa. Taariku bashin taarifat naan isin jedhe Yohaannis maali
ትናንት
Ergaa ishee.
Godha
سوي سوب زين ما في زين بعدين بيع.